అమ్మ, ఇప్పుడు నేను స్నాక్స్ కోసం మీకు
ఉమ్.
పునుకులు వండుతున్నాను.
పునుగులా? సరే మమ్మీ.
మనకు మార్నింగు ఇడ్లీ పిండి మిగిలిపోయింది కదా, అదే ఇడ్లీ పిండితో మనము కొద్దిగా మైదా తీసుకున్నాను.
ఆ. ఉమ్. ఉమ్.
ఆ మైదాలో ఈ ఇడ్లీ పిండిని శుభ్రంగా ఇలాగా కలుపుతున్నాను.
ఉమ్.
మరి టైట్గా లేకుండా మరి జారుగా లేకుండా ముందుగానే కొద్దిగా సాల్ట్ కూడా వేద్దాం ఇందులో.
ఉమ్.
ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంటుంది కదా సాల్టు, అందుకనేసి కొద్దిగా వేస్తున్నాను.
అవును. ఉమ్.
సరిపోతుంది కదా,
అనుకుంటా.
సరిపోద్ది. ఇందులో మాత్రం వాటర్ ఏం వేయడం లేదు నేను,
ఇంకా పిండి వేస్తున్నా.
అంటే టైట్గా ఉంది కదా, మరి ఆ పిండి కూడా ఉంది కదా మనం, లేకపోతే కనుక దీంట్లో మరి కొద్దిగా వాటర్ యాడ్ చేయాల్సిందే
ఉమ్. ఉమ్. వేస్ట్ ఎందుకన్నా?
అనేసి.
ఉమ్.
టైట్గా అయితే మరి రావు కదమ్మా, అందుకనేసి.
అవును మమ్మీ. ఉమ్. ఆయిల్ వేడెక్కిందా?
చూడు ఒకసారి
అనుకుంటా ఎక్కింది.
అనుకుంటున్నావా?
ఇటు చూడండి రియో. మ్యావ్.
అయిందా మమ్మీ?
అయిపోయింటుందమ్మా. నేను ఆయిల్ పెట్టి కూడా కొద్దిసేపు అయ్యింది.
ఉమ్,
పునుకులు వేసేటప్పుడు కొద్దిగా ఇంకా మంట కొద్దిగా ఇంకా లైట్గా తగ్గిస్తాను, ఎందుకంటే లోపల నుండి మనకు ఫ్రై అవ్వాలి.
ఉమ్, ఉమ్,
పైన పైన ఫ్రై అవుతా బాగోదు కదా.
ఉమ్.
ఇందులో నేను సాల్ట్ ఒకటే వేసాను రా. దీంట్లో ఇది ఏమంటారు, సోడా ఉప్పు మాత్రం వేయలేదు.
ఎందుకు మమ్మీ?
నూనె బాగా లాగేస్తుంది సోడా ఉప్పు వేస్తే.
ఉమ్,
ఆయిల్ ఆయిల్గా ఉన్నా సరే నువ్వు తినవు కదా ఫస్ట్.
అవును.
మరి చూస్తున్నావా, ఇలాగేస్తుంటే ఒకసారి దగ్గర నుండి చూపించు. ఎందుకంటే అవి ఫ్రై అవుతుంటే అవంతకవే తిరిగేస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు నేను ఇలాగ వేస్తున్నాను కదా, ఇలాగా ఇలాగ వేసినప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత ఇదిగో అవంతకవే తిరిగేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
లోపల నుండి బాగా ఫ్రై అవ్వాలంటే మంట కొద్దిగా తగ్గించాలి ఎప్పుడైనా సరే. ఇడ్లీ పిండి ఇలా మిలిగిందనుకో, నువ్వు కూడా కొద్దిగా ఇంత మైదా వేసుకొని చిన్న గిన్నెలో నువ్వైనా సరే చేసుకోగలుగుతావు, సరేనా?
ఉమ్. పెళ్ళిన తర్వాత చేసుకోవడానికా?
ఎప్పుడు
పెళ్ళిన తర్వాత.
ఇంక అంతే. ఎప్పుడైనా కానీ సరే ఎక్కువ మంట మీద ఏ వంటలు చేయకూడదు, సరేనా?
ఉమ్,
ఫస్ట్ స్టార్టింగ్లో హై పెట్టినా సరే తర్వాత మాత్రం మంట తగ్గించి ఏ వంటలైనా సరే మంట మనం తగ్గించి వండుకున్నాం అనుకో, అప్పుడు రుచికరమైన వంట బాగా ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కువ మంట మీద ఏవి వండినా బాగోవు.
ఉమ్.
చూస్తున్నావా పునుకులు పై పైన తేలుతున్నాయి.
అవును మమ్మీ, ఆరెంజ్ కలర్లో రావాలి.
ఇంకా బాగా ఫ్రై అవ్వాలి అవి.
ఉమ్. ఇంకా అవ్వలేదు మమ్మీ.
పునుకులు అంటేనే నిదానంగా ఫ్రై అవుతాయమ్మా. మనం గాబరా పడిపోయి ఎక్కువ మంట పెట్టేసామనుకో సెకండ్ల మీద అయిపోతాయి.
ఉమ్.
కాకపోతే నువ్వు తినలేవు.
ఎందుకు?
నీకు రుచిగా ఉండాలా, ఫాస్ట్గా వంట అయిపోవాలా.
అలాగే ఉంటారు మరి.
నా ప్లేస్లో నువ్వు ఉంటే అప్పుడు తెలుస్తుందిలే.
ఇది మరీనా? ఇంకా కచ్చ కచ్చగా ఉంది.
कच्चा कच्चा नहीं हुआ, ऊपर का ये निकाली नहीं, इसलिए वैसे दिखता है कच्चा कच्चा।
ఉమ్. ఉమ్.
और क्या कच्चा नहीं हुआ।
ఇది ఇంకా వండలేదు కదా?
లేదమ్మా.
నేను అదే చెప్తున్నా.
హై ఫ్లేమ్ పెట్టు మమ్మీ బాబు.
వద్దమ్మా.
గంట తీసుకుంటుంది అంటే.
ఏమన్నా వండుకున్నామంటే రుచిగా ఉండాలా, టేస్టీగా ఉండాలా, తిన్నట్టుగా ఉండాలా, పాడేసినట్టుగా ఉండకూడదు. ఎప్పుడైనా సరే వండుకొని పాడేసుకుంటే ఎందుకు, వేస్ట్ కదా.
ఉమ్,
మరి నెమ్మదిగా రంగు మారుతున్నాయి చూస్తున్నావా?
ఉమ్. అయిందా మమ్మీ?
అయిపోయిందమ్మా. ఒకసారికి మనం ఫస్ట్ టైం వేసాం కదా పునుకులు, అవి రెడీ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
చూస్తున్నావా పై పైన ఎంత బాగా తేలుతున్నాయో.
ఉమ్.
ఎప్పుడైనా సరే ఇలా బయట నుండి తెచ్చుకొని తినకూడదురా మనము.
రా.
ఇంట్లోనే మనము ఫ్రెష్గా చేసుకొని తినాలి.
ఉమ్.
చూస్తున్నావా ఎంత ఏమంటారే,
ఏమంటారు? బాగా కనిపిస్తున్నాయి.
కనిపించడం కాదు, క్రెప్సీ క్రేప్సీ క్రిస్పీ
ఆ, క్రిస్పీ క్రంచీ క్రంచీలా ఉంటాయి.
క్రంచీ లాగా. చూడు ఎంత నీట్గా వస్తున్నాయో, అవునా కాదా?
అవును మమ్మీ, బాగున్నాయి.
మరి చూడు ఎంత బాగా వచ్చాయో, ఎంత రౌండ్గా ఎలాగొచ్చాయమ్మా.
నువ్వు వేసావు రౌండ్గా.
ఇప్పుడు చూడు పిండి చూడు, ఇలా తీసుకున్నామా.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు నూనె అవ్వాలనేసి కొద్దిగా పెంచాను, మరి ఇప్పుడు తగ్గించేస్తున్నాను.
ఉమ్,
జస్ట్ ఇలాగేస్తే అదే రౌండ్ షేప్లోకి వచ్చి అదే పైకి వచ్చేస్తుంది, తేలిపోతుంది అనమాట పైకి.
ఉమ్.
ఆలోపు
మెల్లిగా వేయాలి.
మెల్లగా అంటే మరి ఆడుకున్నట్టుగా వేయకూడదు, ఇలాగ వేసుకుంటూ వెళ్ళాలి. ఒకటికొకటి కొద్ది గ్యాప్ పెట్టి ఇంకా అవంతకవే పైకి వచ్చేస్తాయి చూడు.
ఉమ్, ఉమ్,
అవంతకవే తేలిపోవాల, మనమే స్పూన్ పెట్టి దాన్ని గెలకక్కర్లేదు.
ఉమ్,
మనం ఎలాగ వేసినా సరే ఇలా వేస్తే రౌండ్ షేప్లోకి వచ్చేస్తున్నాయి అవి.
ఉమ్, ఉమ్,
నేనేమి ఇక్కడ పిండి చేతిలో అరచేతిలో తీసుకొని రౌండ్ షేప్గా నేనేం మార్చడం లేదు, మూడేళ్లతో ఇలాగ వదిలేస్తున్నాను.
ఉమ్,
చాలా ఇలాగా కనిపిస్తుంది కదా, ఒక్కొక్కటి అదంతకదే రౌండ్ షేప్లోకి వెళ్ళిపోతుంది చూడు పునుకులేసి.
ఉమ్. అవును మమ్మీ,
అది చూపించు నువ్వు.
చూపిస్తున్నా అదే.
అది మరి ఇప్పుడు ఇటు ఇటు ఫ్రై అయిపోయి అవంతకవే మరి పైకి ఇలా తిరిగేస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
మనమేం తిప్పడం లేదు కదా.
ఇంకా నిండుగా వేస్తాను కొద్ది ప్లేస్ వస్తే నాకు.
హ్మ్.
ఎలడుపు గిన్నె ఎందుకు తీసుకున్నానంటే ఒకటి కాదు రెండు కాదు, ట్రిప్పుకు మనకు ఒక పదిహేను నుండి ఇరవై లోపు రావాలనేసి తీసుకున్నాను.
హ్మ్.
ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్లలో నేను చూసి చూసి మరీ వదులుతున్నాను.
హ్మ్.
నువ్వు అలాగే చూపిస్తుంటే అవంతగానే పునుకులు అయిపోయిన తర్వాత ఫ్రై అయిన తర్వాత వన్ సైడు టూ సైడ్కి అవంతకవే తిరుగుతున్నాయి.
హ్మ్. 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 మమ్మీ ఎంతవరకు అయింది మమ్మీ?
చూడు పునుకులకి సైడ్ చూడు నువ్వు.
హ్మ్.
నువ్వు ఒక రెండు నిమిషాలు ఇక్కడ నిలబడుతున్నావు, మూడో నిమిషానికి పరిగెత్తుతున్నావు, నిలబడలేకపోతున్నావు.
మరి ఖాళీగా ఏం చేయాలి చెప్పు?
అందుకనేసి నిన్ను నేను పిల్లేదు మధ్యలో.
హ్మ్.
ఒక వాయువు అయిపోయింది, సెకండ్ వాయువు కూడా అయిపోయింది దాంట్లోకి.
హ్మ్.
అంటే టూ టైమ్స్ నేను ఫ్రై చేసి వేసాను చూసావా.
హ్మ్.
చిన్నగా ఇలా తీసి ఇలా వేసినా సరే పునుకుల టైప్ చూపించమ్మా ప్లేట్ సైడు ఎంత నీట్గా ఎంత రౌండ్గా వచ్చాయి చూడు కదా.
హ్మ్. బాగున్నాయి. హ్మ్.
ఎంత నీట్గా వచ్చాయి అంటే అసలు షాప్లో కొన్నామా మనం అన్నట్టుగా లేవా,
అవును మమ్మీ.
ఎగ్జాక్ట్లీ అలాగే ఉన్నాయి.
హ్మ్.
మరి చిన్న తేడా కూడా ఏమీ లేవు, అంతా ఎక్సలెంట్గా వచ్చాయి చూసావా.
హ్మ్.
ఇంకా మిగిలిన పిండితో నేను అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా శుభ్రం చేసుకొని వస్తాను చెయ్యి.
హ్మ్. హ్మ్. మన ప్రయోజనం
ఓ ఏం చేస్తున్నావే?
ఏం లేదు మమ్మీ. మమ్మీ బయట బండి మీద ఆనియన్ కూడా పెడతారు మమ్మీ, ఆనియన్ పీసెస్ పునుగుల మీద. నువ్వు కూడా అలాగే చేయి, బాగుంటుంది.
అలా కట్ చేయమంటావా
అవును మమ్మీ.
చిన్న చిన్న పీసెస్ లాగా?
మ్మ్, చట్నీ, పునుగులు, ఆనియన్ పీసెస్ బాగుంటాయి.
ఒక్క ఒక్క ఉల్లిపాయ చాలా, ఒక్క
ఆ, చా చాలేమో.
చాలులే, నువ్వు అన్నయ్యనే కదా తింటారు, డాడీ పెరుగన్నం తింటారు.
డాడీ ఆ, ఆ, ఆయిల్ తిన్నారు కదా, మర్చిపోయా, గజని అయిపోతున్నా.
సరేనా? అయితే ఎంత సైజు ఆనియన్ కట్ చేయాలా?
మ్మ్. చిన్న చిన్నవి.
అంత చిన్నగా స్మాల్గా?
మ్మ్. మ్మ్.
సరే, ఎగ్జాక్ట్లీ అలాగే కట్ చేసి చూపిరా నేను.
పడిపోయింది. ఆ.
అయితే ఆనియన్ కూడా ఒకసారి పైన పైన కడుక్కొని వస్తాను, ఎందుకంటావా దీనిపైన బ్లాక్ బ్లాక్ డాట్స్ ఉన్నాయమ్మా, ఈ నల్లవి ఉండకూడదు అనేసి మనము ఆలకిస్తున్నాం కదా.
ఆ. ఆ. అది మీకే, తినండి.
హ్మ్. చిన్న చిన్నవి.
మీ మీ
మళ్ మరీ అంత చిన్నవి కాదు.
పునుకుల్లో ఇచ్చేది మీకు చిన్న సైజు ఉల్లిపాయలు ఇస్తారు కదా, ఒకసారి రెండుసార్లు మీరు ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు నేను చూశాను కదా, మరి నాకు తెలియదు ఏటే.
ఆ! ఆ!
చూడు ఒకసారి పీసెస్ చూడు,
చూస్తున్నా.
అయిపోయింది కదా.
ఆ!
ఈ చిన్న చిన్న దాంట్లకు ఇదిగో ఎగ్జాక్ట్లీ
ఆ! ఆ సైజు. మరి చిన్నవి కూడా పట్టుకోలేము.
చూస్తున్నావా?
హ్మ్.
నువ్వు ఎక్కడికో పరిగెత్తాలనేసి
కాదు, నేను బటన్ ఆన్ చేయడం మర్చిపోయా దీనిది. స్టాప్ చేసాను ఇందాక.
అది అది ఫ్రై అయ్యేలోపు ఆనియన్ కూడా కటింగ్ అయిపోతుందిలే అమ్మా అని చెప్తున్నాను.
హ్మ్.
నువ్వు ఏంటి ఇంకా చెప్పు. అబ్బోలు అబ్బోలు
అంటే ఇక్కడ బటన్ స్టాప్‌లో పెట్టాను. కంటిన్యూస్‌గా ఎందుకని. నాకు ఆకలేస్తుందమ్మి.
అయిపోయింది అయిపోయింది. ఒక్క టూ మినిట్స్ టైం ఇవ్వు చాలు.
Two minutes.
Break కాడు. సరే అండి, మా అమ్మాయి చాలా గాబర పడిపోతుంది నిజంగా అంటే నిజంగా తెలుసా, ఎక్కువసేపు నిలబడలేకపోతుంది. నాకు ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి పిచ్చి కోపం కూడా వస్తుంది తెలుసా మా అమ్మాయిని చూస్తే.
నాకు ఆకలేస్తుంది.
నీకు ఆకలి వేయడం లేదే, నువ్వు నిలబడలేకపోతున్నావు ఎక్కువసేపు తెలుసా.
ఎందుకంటే ఇంట్లోనే ఉన్నాను కాబట్టి. ఇంట్లో ఉన్నా కాబట్టి అలా పడుకోవడం, తినడం అలవాటయిపోయింది. ఇది మీకు కావాలంటే
ఇదిగో ఇంకా అయిపోయినాయే చూడమ్మాయి,
ఇది మీకు కావాలంటే వెళ్ళి కొనుక్కోండి. మేము ఇవ్వము.
చూడు చూడు అయిపోయినాయి కదా.
హ్మ్. ఆ!
స్టవ్ ఆపేస్తున్నాను, సరేనా?
ఆ!
హ్యాపీనా?
ఆ!
ఇంకా ఆ ఆయిల్ మొత్తము అస్సలు ఎంత డ్రైగా ఉన్నాయంటే అంత ఆయిల్గా లేవు చూసావా.
చాలా హ్యాపీ. హ్మ్. హ్మ్.
చిట్టి చిట్టి పునుకులు రెడీ మన ఇంట్లోనే, చూస్తున్నావు కదా.
పునుగులు. హ్మ్. బాగున్నాయి.
మరి ఉండు
హ్మ్.
ఉండు, ఆనియన్ పీసెస్ నువ్వే అన్నావు కదా పునుకుల్లో ఆనియన్ వేస్తారు మమ్మీ అనేసి, ఒక్క సైడ్కి ఇలా పెట్టేస్తానే,
ఆ! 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 సరే మమ్మీ.
ఎక్కువ లేకుండా.
హ్మ్.
ఓకే.
హ్మ్.